కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం చేసి దీపదానం ఉన్న సకల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, పౌర్ణమి రోజు సాయంత్రం ఇంటిని దీపాలతో అలంకరించి శివుడికి పూజ చేయడం శివయ్య ఆశీర్వాదంతో సిరి సంపదలు కలుగుతాయి, కష్టాలు తొలగుతాయి. శివయ్య అభిషేకంతో గంగాజలంతో జలాభిషేకం. జలాభిషేకం శివయ్య అభిషేక ప్రియుడు. కార్తీక పౌర్ణమి రోజున మాత్రమే కాదు, నిత్యం ఎవరైనా శివయ్యకు గంగాజలంతో కానీ లేదా జలంతో కానీ అభిషేకం చేయడం వలన శివయ్య అనుగ్రహం లభిస్తుంది. పరమశివుడు ప్రసన్నమయ్యి కష్టాల నుంచి బయటపడేస్తాడు. కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. రెండు, ఆవు పాల అభిషేకం. ఆవు పాలతో అభిషేకం ఎవరికైనా చేపట్టినా పనులు పూర్తి కాకుండా ఆటంకాలు ఏర్పడుతుంటే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలని అనుకునే వారి కోరిక నెరవేరే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చి భస్మాభిషేకం. భస్మాభిషేకం శివయ్యకు భస్మం అంటే చాలా ఇష్టం. ఎవరైనా లింగానికి భస్మం కలిపిన జలంతో అభిషేకం చేయడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలను పరిహారం లభిస్తుంది. అంతేకాదు, కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు. పెరుగు అభిషేకం. ఆవు పెరుగుతో అభిషేకం. శారీరకంగా ఇబ్బందులు పడుతుంటే ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేయడం ఫలితం. ముఖ్యంగా దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారు కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల విముక్తి లభిస్తుంది. చెరుకు రసం. చెరుకు రసంతో అభిషేకం. శివుడికి చెరుకు రసంతో కానీ పంచదారతో అభిషేకం చేయడం వలన దుఃఖం నుంచి విముక్తి లభిస్తుంది. అప్పులతో బాధపడుతున్న వారు అప్పులన్నీ తీర్చి రుణ విముక్తులు అవుతారు. బిల్వపత్ర. బిల్వపత్ర జలంతో అభిషేకం. శివుడికి బిల్వపత్రాలు అంటే అత్యంత ఇష్టం. పరమశివుడికి బిల్వపత్రాలు చేసిన జలంతో అభిషేకం చేసినట్లయితే ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు.